Hi friends, Moto Plus YouTube ఛానల్కు స్వాగతం. కాశీ పట్టణానికి కూతవేటు దూరంలో బౌద్ధ సన్యాసుల ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమానికి గురువుగారు తను చాలించే సమయం ఆసన్నమవడం ఆ ఆశ్రమానికి గురువుగారు తను చాలించే సమయం ఆసన్నమవడంతో తన శిష్యుల్లో తన ధర్మాన్ని సక్రమమైన మార్గంలో నడిపించగలడనే నమ్మకమున్న సన్యాసికి ఆ ఆశ్రమ బాధ్యతలు అప్పగించాలనే తలంపుతో ఒక శిష్యుడిని పిలిచి ఆశ్రమ బాధ్యతలు అప్పగించి, చివరగా నీవు నీ ధర్మాన్ని సక్రమ మార్గంలో నడపాలి అంటే నీవు పిల్లిని తెచ్చుకోవద్దు అని చెప్పి తను చాలిస్తాడు. దీంతో సన్యాసికి పిల్లిని తెచ్చుకోవద్దు అని ఎందుకు చెప్పారో ఎంత ఆలోచించినా అర్థం కాక అదే ఆశ్రమంలో గురువుగారి సమవయస్కుడైన మరొక సన్యాసి వద్దకు వచ్చి, గురువర్య, మీరు మన గురువుగారితో చాలా కాలం నుండి అనుబంధాన్ని కలిగి ఉన్నారు. ఆయన పిల్లిని ఇంటికి తెచ్చుకోవద్దని ఎందుకు చెప్పారో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. మీకేమైనా తెలిస్తే దాని పరమార్థం చెప్పగలరని ప్రాధేయపడతాడు. దీంతో ఆ సన్యాసి గురువుగారు యుక్త వయసులోనే భార్యను, పిల్లలను, కుటుంబాన్ని త్యజించి సన్యాసాశ్రమంను కొనసాగించాలని తన సొంత గ్రామం నుండి వందల మైళ్ళ దూరంలోని ఒక గ్రామానికి వలస వెళ్ళి అక్కడ ఇల్లు వాకిలి లేకుండా గ్రామంలో భిక్షాటన చేస్తూ జీవిస్తున్నాడు. దీంతో గ్రామస్తులు బుద్ధుని శిష్యుడు వచ్చాడని ఒకరోజు ఆయన వద్దకు వెళ్ళి నివసించడానికి చిన్ని పూరిపాకను ఏర్పాటు చేసి అందులో ఉండమన్నారు. ఆ గుడిసెలో నివసిస్తున్న సన్యాసికి ఎలుకల బెడద మొదలైంది. తనకు ఉన్న కేవలం రెండు వస్త్రాలను ఎలుకలు కొరికివేయడంతో తన బాధను గ్రామస్తులకు చెప్పుకోగా వారు ఒక పిల్లిని పెంచుకోమని, దానివలన ఎలుకల బెడద ఉండదని చెప్తారు. దీంతో ఆ సన్యాసి ఒక పిల్లిని పెంచుకోవడం ఆరంభించడంతో ఎలుకల బెడద తప్పింది. కానీ పిల్లికి ప్రతిరోజు పాల కోసం వెదుకులాట తప్పడం లేదు. దీంతో గ్రామస్తులు సన్యాసి బాధను చూసి ఒక ఆవును గనక పెంచుకుంటే పాల ఇబ్బంది ఉండదని చెప్పి ఒక ఆవును ఇస్తారు. ఆ ఆవు పాలు ఇవ్వడంతో పిల్లికి పాలు పట్టాల్సిన అవసరం తీరిపోయింది. కానీ ఆవుకు గడ్డి తీసుకురావడం పెద్ద సమస్యగా తయారైంది. దీంతో గ్రామస్తులు సన్యాసి నివసించే గుడి ప్రక్కన స్థలాన్ని శుభ్రం చేసి అక్కడ ఆవుకు కావలసిన మేతను పండించారు. అయితే సన్యాసి గడ్డిని కోయడం, ఆవుకు వేయడం, తనకు ఆహారాన్ని వండుకోవడంతో సరిపోయి దైవ కార్యాలు చేయడానికి సమయం చిక్కడం లేదు. ఈ సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులను అడగడంతో గ్రామస్తులు ప్రక్క గ్రామంలో భర్త చనిపోయిన ఒక స్త్రీ ఉంది, ఆవిడ గడ్డి తెచ్చి ఆవుకు వేయగలదు, సన్యాసికి కావలసిన ఆహారాన్ని తయారు చేయగలదని చెప్పితే అందుకు సన్యాసి అంగీకరించడంతో ఆవిడ ఆశ్రమానికి వచ్చి పొలంలో పనిచేస్తూ సన్యాసికి సపర్యలు చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ సన్యాసి ఆ వితంతువు ప్రేమలో పడతారు.
ఆ తర్వాత ఒక బిడ్డకు ఆ వితంతువు జన్మనిస్తుంది. అప్పుడు ఆ సన్యాసి ఏ కుటుంబాన్ని అయితే త్యజించి ఏ భగవత్ చింతన చేయాలనుకున్నాడో అదే తిరిగి ఈ పిల్లి ద్వారా సంసార జీవితంలోకి అడుగుపెట్టాను అని మదనపడి మరలా కుటుంబాన్ని త్యజించి ఈ అడవులకు వచ్చి సన్యాసాశ్రమ ధర్మాన్ని పాటించాడు. అందుకే పిల్లిని ఇంటికి తీసుకురావద్దని గురువుగారు నీకు చెప్పారని చెప్తాడు ఆ ముసలి సన్యాసి. అంటే ఈ కథ అర్థం మనలో చెడు గుణాలు అనేవి జస్ట్ సింపుల్ థింగ్ కోసమే మొదలు పెడతాం. అంటే దురలవాట్లైన స్మోకింగ్, డ్రింకింగ్ లాంటివి జస్ట్ ఫన్ కోసమే మొదలు పెడతాం. కాలక్రమేణా మన మెదడుపై అవి అధికారాన్ని చలాయించే స్థాయికి తీసుకుపోయి మనల్ని వాటికి బానిసలుగా చేసేసి జీవితానికి అర్థం లేకుండా చేస్తాయి. కాబట్టి ఏ విషయంలోనైనా స్వయం నియంత్రణతో ముందడుగు వేయడం చాలా ముఖ్యం. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.